ఏమనంటే రెడ్ బుక్ తీస్తాడట ఈ లోకేష్ గాడు. ఒరేయ్, నా బుక్ నేను తీశానంటే నువ్వే ఉండవు, మీ బాబు ఉండడు. నా పవర్లు నేను వాడానంటే మీ బాబుని కనుక్కో. నువ్వు తీసే బుక్ ఏటి, నువ్వు ఎంతమంది మీద దాడులు చేయిస్తున్నావు, నిన్ను జైల్లో పెట్టడా పెట్టి తీరుతా, నీ బాబు జైలుకి వెళ్తాడని చెప్పా. ఏం వాగుతున్నావు? ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇంకొక వైసీపీ నాయకుడు, ఏ రాజకీయ నాయకుడినైనా నువ్వు టచ్ చేసావా, మీ బాబుని జైల్లో పెడతా, నిన్ను జీరో చేస్తా. అధికారం ఉందని.
ఏం కెఎ పాల్ గారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాయకులకి వైఎస్ఆర్సీపీ నాయకులకి మీరు ఒత్తాసుగా మాట్లాడుతున్నారే. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలను ఇబ్బందులు పెట్టినప్పుడు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడులు చేసినప్పుడు ఏ రోజు మీరు కేసులు పెట్టినప్పుడు మాట్లాడలేదే. ఇప్పుడు ఏ విధంగా మీరు ఏ విధంగా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని అరెస్టులు చేసినారని మాట్లాడుతున్నారు? వాళ్ళు చేసిన అవినీతి ఎంత, వాళ్ళు చేసిన అరాచకం ఎంత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏం చేశారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసి మూడు ముక్కలాటలాగా మూడు చెక్కలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేస్తే వాళ్ళని మీరు ప్రశ్నించాల్సింది పోయి ఈరోజు వాళ్ళకి ఒత్తాసుగా మాట్లాడుతున్నారంటే, వాళ్ళు చేసిన అవినీతికి ఒత్తాసుగా మాట్లాడుతున్నారంటే ఏమనాలండి కెఎ పాల్ గారు? మీకంటూ దేశంలోనే ఒక విలువ ఉంది, కానీ మీరు జగన్మోహన్ రెడ్డికి ఒత్తాసుగా మాట్లాడితే మాత్రం ఏ ఒక మిమ్మల్ని ఇష్టపడే ఏ ఒక్క కార్యకర్త కానీ, మిమ్మల్ని ఇష్టపడే ఏ ఒక్క నాయకుడు కానీ, సామాన్య నాయకుడు కానీ మిమ్మల్ని ఇష్టపడేవాళ్ళు మీ మీద వ్యతిరేకమవుతారో గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి మన భారతదేశంలోనే ఏ నాయకుడు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడించిన మంత్రులతో మాట్లాడించిన మాటలు ఏ ముఖ్యమంత్రి చేపించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే అది సాధ్యం. కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి కాదు, అధికారం గురించి, ముఖ్యమంత్రి హోదా గురించి ఆలోచించే వ్యక్తి వ్యక్తి. ముఖ్యమంత్రి హోదా కోసం జగన్మోహన్ రెడ్డి ఎంత నీచానికైనా దిగజారడానికి కారణం ఏంటంటే తన బాబాయిని తన సొంత చేతులతో చంపుకోవడమే మొదటి చేసిన తన తప్పు.